మీరు స్టూడెంటా? రోజు క్లాసులు, ఎగ్జామ్స్ మధ్యలో డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తున్నారా? అమ్మా నాన్నల దగ్గర అడగకుండా, పెట్టుబడి పెట్టకుండా నెలకు ఐదు వేల నుండి పదివేల వరకు సంపాదించవచ్చు అంటే నమ్ముతారా? ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళకి ఒక్క ఐడియా కాదు, ఐదు పవర్ఫుల్ పాజిటివ్ ఇన్కమ్ ఐడియాస్ చెప్పబోతున్నాను. అయితే దానికి ముందు మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన Money Power Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. నమస్తే, నా పేరు అపర్ణ, మీరు చూస్తున్నారు Money Power Telugu ఛానల్. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి చాలా సింపుల్గా తెలుగులో చెప్తాను. అయితే దానికి ముందు ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీకే వస్తుంది. అయితే మొదటిగా పాజిటివ్ ఇన్కమ్. పాజిటివ్ ఇన్కమ్ అంటే ఏంటి? ఒక్కసారి కష్టం చేస్తే మళ్ళీ మళ్ళీ డబ్బు వచ్చే ఆదాయాన్ని కష్టార్జితం అని అంటారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. మనం ఒక వీడియో చేస్తే మనకి వ్యూస్ వస్తాయి, ఆ వ్యూస్ వస్తే మనకి డబ్బు వస్తుంది. ఒక ఫైల్ అప్లోడ్ చేస్తే డౌన్లోడ్స్తో డబ్బు కూడా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే అన్ని ఐడియాలు స్టూడెంట్స్కి సూట్ అవుతాయి. దీనికి జీరో ఇన్వెస్ట్మెంట్, మొబైల్ ఉంటే సరిపోతుంది. మీకు మాట్లాడటం రాకపోయినా సరే యూట్యూబ్ షార్ట్స్తో డబ్బు సంపాదించవచ్చు. దానికి ఏం చేయాలి అని అంటే, ఒకటి కోట్స్, రెండు మోటివేషన్ లైన్స్, మూడు ఫ్యాక్ట్స్ వీడియోస్, నాలుగు స్టడీ టిప్స్, ఐదు ఏఐ వాయిస్ ప్లస్ ఇమేజెస్. ఇవి పది నుండి పదిహేను నిమిషాలు వీడియోలు చేయండి. రోజుకి రెండు మూడు పెడితే సరిపోతుంది. అలాగే షార్ట్స్ కనుక వైరల్ అయితే మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే వ్యూస్ వస్తాయి, మీకు ఫ్యూచర్ ఇన్కమ్ అనేది వస్తుంది. దీంట్లో మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అస్సలు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, జీరో ఇన్వెస్ట్మెంట్. దీనికోసం మీకు ఉండవలసిందల్లా ఒక మొబైల్, దానికి ఇంటర్నెట్, ఇది మాత్రమే మీకు కావాలి. ఇకపోతే ఐడియా టూ, ఫ్రీలాన్సింగ్. ఇక్కడ ఫ్రీలాన్సింగ్ అంటే ఇతరుల పనిని మనం చేసి డబ్బు తీసుకోవడమే. అవి ఏం పనులు అంటే అది కూడా చెప్తాను. ఒకటి టైపింగ్, రెండు రెజ్యూమ్ మేకింగ్, మూడు లోగో మేకింగ్, నాలుగు డేటా ఎంట్రీ, ఐదు ట్రాన్స్లేషన్. ఇవన్నమాట మనం చేసే పనులు. ఇక వెబ్సైట్స్, ఒకటి ఫివర్, రెండు అప్వర్క్, మూడు ఫ్రీలాన్సర్. ఇక్కడ మొదట చిన్న పనులు చేయండి. ఇక్కడ మూడు వందల నుండి ఐదు వందల వరకు ఉంటుంది. అలాగే దాని తర్వాత వెయ్యి రూపాయల నుండి రెండు వేల వరకు పర్ వర్క్ ఉంటుంది.
ఇదంతా కూడా చదువుకుంటూనే సంపాదించుకోవచ్చు. ఇకపోతే ఐడియా నెంబర్ త్రీ, మీరు రాసిన నోట్స్ ఉంటాయి కదా, ఇతర Students కి చాలా విలువైనవి. అయితే ఏం చేయాలి అని అంటే హ్యాండ్ రైటింగ్ నోట్స్ని స్కాన్ చేయండి, పీడిఎఫ్గా మార్చండి, టెలిగ్రామ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఇంకా గమ్రోడ్లో అమ్మండి. ఇవి కనుక ఒక్కసారి తయారు చేస్తే అదే నోట్స్ని ఎన్నిసార్లైనా అమ్ముకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇదే ట్రూ పాజిటివ్ ఇన్కమ్ అన్నమాట. ఇక idea number four, affiliate marketing. ఇది జీరో ఇన్వెస్ట్ కింగ్ అంటారు దీన్ని. మీరు ఏదైనా ప్రోడక్ట్ రికమెండ్ చేస్తే అది కొనగానే మీకు కమిషన్ వస్తుంది కదా. దీన్నే వెబ్సైట్స్ ద్వారా అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వీటిల ద్వారా చేయొచ్చు. అయితే ఇక్కడ మనము వీటిల ద్వారా ఏం చేయాలి అని మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. మీరు ప్రోడక్ట్ లింక్ని తీసుకోండి. ఇక్కడ ప్రోడక్ట్ లింక్ తీసుకోవాలి. వాట్సాప్, టెలిగ్రామ్ ఇంకా యూట్యూబ్లో షేర్ చేయండి. ఇక్కడ వాట్సాప్లో అలాగే టెలిగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో షేర్ చేయండి. దీనికి కనుక మీరు ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ అమ్మితే ఇక్కడ మీకు యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు కమిషన్ వస్తుంది. ఇలాగ రోజుకి మీకు ఐదు ప్రోడక్ట్స్ని కనుక సేల్ చేస్తే మీకు ఇక్కడ ఈజీ ఇన్కమ్ అనేది వస్తుంది. ఒక వంద రూపాయలు వేసుకున్నా సరే ఒక ఐదు ప్రోడక్ట్స్ కానీ మీరు కానీ అమ్ముకుంటే ఐదు వందల రూపాయలు వస్తుంది. అప్పుడు నెలకెంత అయింది? ఐదు వందలు ఇంటూ ముప్పై, అప్పుడు నెలకి పదిహేను వేలు అయింది. మీరు ఈజీగా పదిహేను వేలు సంపాదించుకోవచ్చు. మీరు ఇంకా కనుక కానీ చేసుకుంటే మీరు ఇంకా కూడా ముప్పై వేల వరకు కూడా సంపాదించుకోవచ్చు. Next idea number five. ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఏఐ టూల్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఒకటి చాట్ జీపీటీ, ఇంకొకటి క్యాన్వా, ఇంకొకటి ఏఐ వాయిస్ టూల్స్ అన్నమాట. వీటిల్ని కనుక మీరు యూజ్ చేసి అలాగే యూట్యూబ్ స్క్రిప్ట్స్ తయారు చేయండి, టెలిగ్రామ్లో పోస్ట్ చేయండి, అలాగే పోస్టర్స్ వేయండి, అలాగే రీల్స్ని క్యాప్షన్స్గా తీసుకోండి. ఇవి చేసి క్లయింట్స్కి ఇవ్వండి. స్కిల్ కన్నా స్మార్ట్ వర్క్ ముఖ్యం ఇక్కడ. ఇకపోతే రియాలిటీ టాక్ బిల్డ్ చేయండి. ఒక్క రోజులో ఎవ్వరికి కూడా లక్షలు అనేది రావు ఇక్కడ. మనలో కనుక కన్సిస్టెన్సీ ఉంటే మూడు ఆరు నెలల్లో పదివేల నుండి పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పింది పదిహేను వేలు చెప్పాను. మీరు ఇంకా కనుక మీలో కనుక స్కిల్ ఉంటే మీకు తప్పకుండా పదివేల నుండి ముప్పై వేల వరకు సంపాదించుకోవచ్చు. కానీ ఎక్కడా కూడా మీరు చదువును మాత్రం ఆపకండి. సైడ్ ఇన్కమ్ బిల్డ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా వన్ సైడ్ చదువుకుంటూనే సైడ్ ఇన్కమ్ అనేది బిల్డ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ పేరు Money Power Telugu. కామెంట్లో చెప్పండి మీకు ఏ ఐడియా నచ్చింది అనేది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.